దీపావళి రాబోతోంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలంటే ఈసారి దీపావళి లోపే ఈ ఆరు వస్తువులు తప్పక తొలగించండి. దీపావళి తర్వాత ఇక మీ కుటుంబంలో ధనం, సంతోషం కలగాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీపావళి అంటే కేవలం దీపాలు వెలిగించడం మాత్రమే కాదు, అది మన జీవితంలో వెలుగులు, సంతోషం, సంపద తీసుకురావడానికి చేసే ఒక పవిత్రమైన ఆచారం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మన ఇల్లు వెలుపల మాత్రమే కాదు, మన ఇంటి లోపల కూడా శుభ్రంగా, సత్స్వరూపంగా ఉండాలి. మన ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులు దురదృష్టానికి, పేదరికానికి కారణమవుతాయి. అవి తొలగించడం ద్వారా మన జీవితంలో సానుకూల శక్తులు ప్రవేశిస్తాయి. పనికిరాని గడియారాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు. ఇంట్లో పనిచేయని గడియారం, పాడైన టీవీ, ఫ్యాను, మిక్సీ, ల్యాప్టాప్ లేదా ఫోన్ ఇవన్నీ కాలచక్రం నిలిచిపోయినట్టే సూచిస్తాయి. గడియారం ఆగిపోవడం అంటే మన ఇంటి సమృద్ధి ఆగిపోవడమే. పనికిరాని వస్తువులు ఇంట్లో ఉంచడం వలన ప్రతికూల శక్తులు నిలిచిపోతాయి. వాటిని రిపేర్ చేయగలిగితే రిపేర్ చేసి వాడండి, లేకపోతే తొలగించండి లేదా దానం చేయండి. కానీ పనికిరానివి ఇంట్లో ఉంచవద్దు. అలా చేయకపోతే లక్ష్మీదేవి ఆశీర్వాదం నిలిచిపోతుంది. పేదరికం, ఆర్థిక ఇబ్బందులు రావచ్చు. అనవసరమైన వస్తువులు. మనలో చాలామంది తర్వాత ఉపయోగిస్తాను అని పాత డబ్బాలు, ఖాళీ సీసాలు, ప్యాకెట్లు, పాత పెట్టెలు ఇంట్లో ఉంచుతూ ఉంటారు. కానీ వస్తువులు మన ఇంటి ఉత్సాహాన్ని తగ్గించి స్తబ్దతను పెంచుతాయి. ఇవి ఇంట్లో ఉంటే శుభశక్తులు ప్రవేశించవు, లక్ష్మీదేవి ఆవాసం తగ్గుతుంది, మనసులో కూడా అలసట, ఆందోళన పెరుగుతుంది. కాబట్టి దీపావళి ముందు ఇంట్లో ప్రతి మూల పరిశీలించి పనికిరాని లేదా అనవసరమైన వస్తువులను తొలగించాలి. పగిలిపోయిన గాజు సామాన్లు. గాజు అంటే స్పష్టత, పవిత్రత, సౌభాగ్యంకు సూచకం. కానీ పగిలిన గాజు వస్తువులు, కప్పులు, బాటిళ్ళు, అద్దాలు ఇవి మన ఇంటి శుభశక్తిని విరిగివేస్తాయి. ఇవి ఇంట్లో ఉంటే చిన్న చిన్న తగాదాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు రావచ్చు. అందువల్ల దీపావళి శుభ సమయంలో పగిలిన గాజు వస్తువులను బయటకు తీసిపారేయండి. అప్పుడు కొత్త శుభప్రభ ఇంటిలో ప్రసరిస్తుంది. విరిగిపోయిన ఫర్నిచరు. మన ఇంటి ఫర్నిచరు, మంచం, సోఫా, కుర్చీలు, టేబుళ్ళు ఇవి మన స్థిరత్వానికి ప్రతీకలు. అవి విరిగిపోవడం అంటే మన జీవితంలో కూడా అస్థిరత, అసమూల్యత రావచ్చని సూచన. కాబట్టి వీటిని రిపేర్ చేయించండి లేదా కొత్తవి తెచ్చుకోండి. దీపావళికి ముందు ఇంటిని పూర్తిగా సరిపడే ఫర్నిచర్తో అందంగా ఉంచండి. ఇలా చేస్తే వైవాహిక జీవితం సుఖశాంతులతో నిండుతుంది. కెరీర్, వ్యాపారంలో కూడా ప్రగతి సాధించవచ్చు. పాత బట్టలు, చెప్పులు. బట్టలు మన శరీరానికి మాత్రమే కాదు, మన శక్తికి ప్రతిబింబం. పాతవి, చిరిగినవి, మురికి బట్టలు ఇంట్లో ఉంటే మన సానుకూల శక్తి తగ్గుతుంది. అదేవిధంగా పాడైన చెప్పులు కూడా దురదృష్టానికి సూచకం. దీపావళి ముందు చిరిగిన బట్టలు, చెప్పులు తొలగించండి. వాడదగినవైతే అవసరమున్న వారికి దానం చేయండి. కొత్త బట్టలు ధరించడం లక్ష్మీదేవిని ఆహ్వానించడమే.
పాత చీపుర్లు. చీపురు అంటే కేవలం శుభ్రం చేసే వస్తువు కాదు, అది లక్ష్మీదేవి సాధనం. ఇంటి శుభ్రత ఉన్న చోటే లక్ష్మీదేవి నివసిస్తుంది. కానీ పాత పాడైన చీపుర్లు ఉంటే దుర్భాగ్యం వస్తుంది, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. పాడైన చీపుర్లను తొలగించి కొత్తవి తీసుకురండి. దీపావళికి ముందు ఇంటిని సమగ్రంగా శుభ్రం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కరుణ ప్రసాదం పొందుతారు. కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, ధనం వర్ధిల్లుతాయి. దీపావళి శుభ సమయంలో ఈ చిన్న మార్పులు మన జీవితంలో పెద్ద మార్పులకు దారితీస్తాయి. ఇల్లు శుభ్రంగా సానుకూల శక్తితో నింపినప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో శాశ్వతంగా నివసిస్తారు. శుభ్రతే సంపదకు తొలిమెట్టు. అందుకే దీపావళికి ముందు మీ ఇంటిని శుభ్రపరచండి. మీ మనసు, మీ జీవితంలో కూడా వెలుగులతో నిండిపోతుంది.